U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi అండి, ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటున్నారు, ఎలిమినేషన్ ఉంటది అంటారా?
ఆయన ఉమ్. ఖచ్చితంగా ఉంటది, ఖచ్చితంగా. లేకపోతే వైల్డ్ కార్డ్స్ తొమ్మిది ఉన్నాయి అక్కడ, ఏం చేసుకుంటాడు ఆ తొమ్మిదింటిని? ఖచ్చితంగా ఒక విషయం, వైల్డ్ కార్డ్స్ వస్తేనే ఇంట్రెస్టింగ్ వస్తది. ఈ పాత చింతపచ్చు చింతపట్టు పచ్చడి మొఖాల మింగేస్తున్నా కొన్ని కొన్ని మాటలు. ఈ పాత చింతకాయ పప్పు మొ- మొఖాలను చూడలేకపోతున్నాం నిజంగా. వెళ్తో చూసి చూసి గేమ్ లేదు, అలా అని అందం లేదు, అభినయం లేదు, ఏమీ లేవు వీళ్ళకి. వీళ్ళని ఎంతసేపు అని చూస్తాం చెప్పండి? హౌస్ లో చిరాకు రప్పిస్తున్నారు, అందులోకి ఇరిటేషన్ వస్తుంది. ఆ ఇరిటేషన్ వస్తాం వల్ల చాలా చండాలంగా తయారైంది గేమ్. నిఖిల్ గడు బెస్ట్ అనుకుంటే ఆ సోనియా సంకనాగుతున్నాడు. ఆ సోనియా ఏమో ఇక అబ్బో నా నా వాడు నాతోనే ఉన్నాడు, నా రాజు ఇక మిమ్మల్ని అందరిని కూడా మడత పెట్టి తొక్కేస్తా అంటుంది. అంత కరెక్ట్ కాదు. సోనియా వైపు సోనియా మాట వింటా ఎ- ఎ- ఎప్పటికప్పుడే ఎదవైపోతున్నాడు ప్లాన్ లో. అలా కాదు కదా, ఏదన్నా ఒక గేమ్ ఆడుతున్నప్పుడు అందరు గ్రూప్ తో డిస్కషన్ చేయాలి, రాజు అనేవాడు నిర్ణయం తీసుకోవాలి. ఏ సైనికులు నిర్ణయం తీసుకొని రాజ్యాన్ని మీద యుద్ధంకి వెళ్తే మొత్తం చచ్చిపోతారు. అర్థమైంది? ఇప్పుడు వాళ్ళ ప్లాన్ ఇప్పుడు అలాగే పరిస్థితులు అలాగే ఉంది ఇప్పుడు.
ఓకే, నబీల్ ఇప్పుడు వరకు నామినేషన్ లో లేడు.
ఆ
సడన్ గా నామినేషన్ రాగానే చాలా ఫేమ్ కానీ హైలో కానీ ఇప్పుడు నబీలే ఉన్నారు.
అవును, నబీల్ ఎక్సలెంట్ గా ఆడుతున్నాడు.
ఆ ఫేమ్ రావడానికి రీజన్ ఏంటంటే?
ఫేమ్ రావడానికి రీజన్ ఏం లేదు, ఆటే ఆట, యాటిట్యూడ్. ఇప్పటి వరకు ప్రతి ఓడు ప్రతి దాంతో హగ్గు తీసుకున్నాడు, ఒక నబీల్ తప్పితే. అర్థమైందా? అంటే హగ్గులకి దూరం, అర్థమైందా? హగ్గులు అవసరం లేదు ఆడికి, ఆట కావాలి. నేను వచ్చింది దేని పని మీద? ఆడతాకే ఎంటర్టైన్ చేయడానికి. ఎంటర్టైన్ నిన్న ఎంత బాగా చేశాడు నిన్న ఎపిసోడ్ లో. ఎవరు మన నేను పేరేంటి, ఆదిత్య ఓం గారిది ఆ మెడలో వేసుకుని ట్యాగు ఇమిటేట్ ఎంత ఎంత బాగా ఇమిటేట్ చేశాడు.
ఇమిటేట్
బిగ్ బాస్ కూడా మెచ్చుకున్నాడు. అలా చేయాలి. ఏదైనా వర్క్ స్కిల్స్ ఉన్నవాడు అలా చేస్తాడు. వీళ్ళందరూ పులిహార రాజాలు, పులిహార రాణిలు నాకు తెలిసి ఉన్న వాళ్ళందరూ. ఈ సోనియా అయితే ఎక్స్పెషల్లీ ఆ ఎంతసేపు ఆడికి నిఖిల్ గాడికి పృథ్వీ గాడికి పక్కన ఉంటది. ఏ, అలా మొన్న రీసెంట్ గా వాళ్ళ అమ్మ బాబుని అడుగుతుంటే ఒకటే మాట అంటున్నారు, అన్నయ్యను మదర్ కింద ఉందంట. మదర్ ఊళ్ళో ఎవడైనా పడుకుంటాడా? చూడండి ఎలా ఉంది చూసేవాళ్ళు, కొన్ని కోట్ల మంది చూస్తున్నారు ఈ షో. మదర్ ఊళ్ళో పడుకుని నేను మదర్ని అవుతాను రా నీకు అని నేను ఉందారా? అలాగే చే- నేను నువ్వు తమ్ముడు అక్క అక్క వరుస అయిన వెళ్ళి ముద్దేడతాడా? చెప్పండి. ఇవన్నీ ఎలా ఉన్నాయి చూసే వాళ్ళకి ఎంత అసభ్యకరంగా ఉన్నాయంటే కొన్ని కొన్ని ఇప్పుడు రిలేషన్ వద్దు, అక్కడ రిలేషన్ తేవద్దు ఫస్ట్. నువ్వు ఏదైనా చేసుకో ఎంటర్టైన్మెంట్ మాకు, అర్థమైందా? నువ్వు లవర్ కింద ఫీల్ అవ్వు, పోనీ నిఖిల్ గారిని మేము ఎంజాయ్ చేస్తాం. నువ్వు అటు లవర్ కింద, అటు కాదు ఇలా ఎవరైనా డిఫెండ్ చేస్తేనేమో అన్నయ్య కింద, లేకపోతే ఇంకా ఎవరైనా గట్టిగా మాట్లాడితే అమ్మ కింద, ఇలా మారిపోతుంది నువ్వు ఓసరవల్లాగా. అలా కాదు, నువ్వు మారొద్దు, నీ స్టాండర్డ్ లో నువ్వు ఉండాలి. విష్ణుప్రియ ఉంది, పృథ్వీ గారిని ఫ్లడ్ చేస్తుంది, హాయిగా ఉంది, అర్థమైందా? లవర్ లవర్ బేసిక్ లో ఉంది. ఇలాగా
విష్ణుప్రియ రియల్ గానే కనెక్ట్ అయింది అంటున్నారు కదా.
కనెక్ట్ అయిపోయింది. ప్రేరణ అంటుంది కదా, అమ్మో ఇదేదో పులిహోర కలుపుతుంది అనుకున్నాను కానీ నిజంగానే కనెక్ట్ అయిపోయింది అని చెప్తుంది కదా సీతకి.
కనెక్ట్ అవుతుంది కావాలి అందరికీ, ఎందుకంటే కొద్దిగా చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు అగ్రెసివ్ కూడా తగ్గింది ఇది విష్ణు వెళ్ళడం వల్ల పృథ్వీ ప్లస్ అయింది. నిజంగా ఈ నామినేషన్ లో బయటకు వస్తాడు అనుకున్నవాడు హైప్ పెరిగింది, గ్రాఫ్ పెరిగింది అడిగి ఓన్లీ విష్ణు వల్ల. ఈడిది సోనియాది, సోనియా వల్ల నిఖిల్ గ్రాఫ్ తగ్గుతుంది చీఫ్ కింద, అంటే ఎలిమినేషన్ జోన్ లో కాదు, అడిగి ఎలాగ రాజు కాబట్టి ఇప్పుడు అప్పుడే లేదు, ఈ ఈ నామినేషన్ లో ఉంటాడు బాబు బిడ్డ. నాకు తెలిసి ఈ వారంలో నాగార్జున గారు తీసేస్తారు. చూసావా అక్కడ ఏ మిస్ నిన్ను డిస్టర్బ్ చేస్తుందని అడిగాడు ప్రోమోలో ఈ రోజు. ఏంటి ఆ రోజు నబీల్ని తీసావు, గేమ్ పేరు ఏంటి అని అడిగాడు. సర్వేలో ఫిట్టెస్ట్ అన్నాడు. సర్వేలో ఫిట్టెస్ట్ అంటే ఫిట్ గా ఉన్నవాడు నువ్వు పక్కన పెడతావా అంటే ఏదో మిస్అండర్స్టాండింగ్స్ అంటే ఏ మిస్ నిన్ను అలాగా అండర్స్టాండ్ లేకుండా చేస్తుందని అడిగేసరికి సౌండ్ లేదు. ఏ మిస్ ఉంది పక్కన సోనియా మిస్ బొమ్మేసి చూపిస్తున్నారు థర్టీ ఫార్టీ స్క్రీన్ మీద. సోనియా ఎలా అంటే వీళ్ళని ఆట బొమ్మలను చేసి ఆడిస్తుంది. పృథ్వీని నిఖిల్ని వాళ్ళిద్దరిని సరౌండింగ్ చేసుకుని కత్తుల్లా వాడుకుంటుంది, ఆయుధాల్లా వాడుకుంటుంది. ఇలా వీళ్ళ మట్టికి ఖచ్చితంగా సర్వే అవ్వాలంటే సోనియాని ఎడం పెట్టాలి. ఉండొచ్చు ఉండొచ్చు కానీ మరీ అంత దగ్గరగా ఏంటి అసలు చేతులు నిమురుకుంటాలో అవన్నీ చూస్తుంటే ఇండైరెక్ట్ మీనింగ్స్ అన్ని. వాళ్ళు హగ్గు చేసేసుకుంటాలో, మాట్లాడితే హగ్గు. నిన్న ఇమిటేషన్ లో చూసాను, సీత సీత ఏం చేసింది, కాలింది తెలుసా సోనియాకి, లిటరల్లీ కాలింది అక్కడ.
హగ్లే చేసింది మొత్తం ఇమిటేషన్ అంతా.
ఏమంటుంది వీళ్ళందరూ మన ముగ్గురిని ఏదో టార్గెట్ చేసినట్టున్నారు. ఒరే వాళ్ళు టార్గెట్ చేశారని ఎప్పుడో తెలుసురా జనాలకి, మీరు ఎలా ఆడుతున్నారో మీరు ప్రూవ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు అక్కడ నీకు ఇమిటేషన్ చేసినప్పుడు ప్రతి ఒక్కడు కూడా పృథ్వీని కానీ నిఖిల్ని కానీ ఎలా చేశారు, మాట్లాడితే హగ్గు. సోనియా అక్కడ బ్యాడ్ అయింది. సోనియాకి అక్కడ ఉండటం వల్ల తెలియట్లేదేమో అని బిగ్ బాస్ కూడా గేమ్ కండక్ట్ చేశాడు. అర్థమైందా? నువ్వు తల్లిలాగా అన్నయ్యలాగా లేకపోతే లవర్ లాగా ఆలోచిస్తున్నావేమో, నీకు తెలియట్లేదు కాబట్టి ఈ గేమ్ ఆడి తెలుసుకో. ఇది గేమ్ ఆడినప్పుడు నీకు క్లియర్ కనబడింది బొమ్మ. ఇంకా మారకపోతే నీ అంత మూర్ఖురాలు ఇంకెవరు ఉండరు.
సోనియాకి గట్టిగా శోభా శెట్టిని పంపిస్తున్నారని టాక్ ఉంది. శోభా శెట్టి వెళ్తే ఎలా ఉంటది అనుకో?
అయ్యో బాబోయ్, శోభా శెట్టి అయితే రీల్ ఆడద్దు, సోనియా పరిగెట్టి పారిపోద్ది, బయటికి వెళ్ళిపోతాను బిగ్ బాస్ అంటే దండం పెడద్దు. శోభా శెట్టితో పెట్టుకోలేరు. శోభా శెట్టి అంటే మామూలు రీల్ ఆడదు. ఆ ఒకటే ముక్కు అవినాష్ అయితే మంచి ఎంటర్టైనర్.
ముక్క అవినాష్ కూడా వెళ్తున్నారని టాక్, హరితేజ కూడా.
నీకు ఒక విషయం చెప్తా, బిగ్ బాస్ హౌస్ లో ఇప్పుడు నైన్గా ఉంది, ఎందుకు డ్యాన్స్ బాగా వచ్చని తీసుకున్నారు. ఏనాడైనా పొద్దున్నే లేచినప్పుడు డ్యాన్స్ చేస్తాం చూసారా? ఎందుకు ఎందుకు అలాంటి వాళ్ళు? అర్థమైందా? ఈ రోజు ప్రోమోలో కూడా అదే చెప్తున్నాడు నైనిక, నువ్వు మణికంఠ గడు హీరో జీరో అంటే జీరో పెట్టాడు కదా, టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటున్నాడు. అదే మ్యాటర్ ఏం లేదు అక్కడ, ఆట లేదు, డ్యాన్స్ లేదు, ఏమీ లేదు. ఏమీ లేనప్పుడు ఏం చేస్తారు? అలాగే పక్క పెట్టేస్తారు. ఏదన్నా ఎంటర్టైన్మెంట్ చేయాలి. ముక్కు అవినాష్ లాంటి వాడు ఉన్నాడు అనుకో, ఎంటర్టైనర్ అవుతాడు, ప్రతి ఒక్కరిని నవ్వేస్తాడు. అది ఏడుపావని నవ్వవని ఏదైనా కానీ చాలా క్లియర్ గా ఉంటాడు మనిషి. అలా క్లియర్ గా ఉండేవాడు ఒక్కడు లేడు హౌస్ లో. నిజంగా చెప్తున్నాను కదా, ఎవడో ఒకటి ఇన్ఫ్లుయెన్స్ తో పక్కెళ్ళిపోవడమే. ఆ నిఖిల్ కూడా అయితే ఆట మొత్తం దాసేసుకోవడమే ఆ సోనియా వల్ల భయపడి, ఎస్పెషల్లీ భయపడి.
అలా భయపడుతూ గేమ్లు ఆడే వాళ్ళు అయితే కష్టం బిగ్ బాస్ హౌస్ లో, చాలా కష్టం. ఈ ఈసారి నాకు తెలిసి ఆదిత్య ఓం గారు పాపం వీకెస్ట్ కంటెస్టెంట్ లాగా అనిపిస్తున్నాడు నాకు. ఏమో ఆయన కనుక సర్వే అయితే ఈ ఈ రోజు ఈ రోజు రేపట్లో ఖచ్చితంగా ఆదిత్య ఓంను మళ్ళీ ఇంకొక ఏడెనిమిది వారాల దాకా తీయలేరు ఎవడు.
ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారు?
నేనైతే పృథ్వీ గాని సోనియా గాని, వీళ్ళిద్దరిలో ఒకరైతే సాటిస్ఫాక్షన్ అవుతుంది.
ఓకే అండి, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.